అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి. రేపు స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు 15, 2025 నాటికి స్వాతంత్ర దినోత్సవం 79 ఏళ్లకు చేరింది. అయినా కూడా భారతదేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే ఏ ఒక్కడు కూడా లేడు. రేపంట జాతీయ జెండాతో పాటు కాషాయ జెండా కూడా ఎగరవేస్తామని బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ లాంటి కొన్ని మత సంస్థలు, మతోన్మాదులు త్రివర్ణ పథకంతో పాటు మూడు రంగుల జెండాతో పాటు వారి యొక్క మత కాషాయ జెండాని కూడా ఎగరవేయాలని మాట్లాడుతూ ఉన్నారు. అది పెద్ద రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. ఓకే, స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు అయినా ఇంకా భారతదేశంలో మత పిచ్చి పోలేదు, కుల పిచ్చి పోలేదు, ప్రాంతాల పిచ్చి పోలేదు, భాషల పిచ్చి పోలేదు. ముఖ్యంగా వీటన్నిటితోటి కంపేర్ చేస్తే కుల మత పిచ్చి అనేది భయంకరంగా ఉంది. కుల పిచ్చి అనేది చాప కింద నీరులాగా పోతూనే ఉంది. కానీ మత పిచ్చి మాత్రం హైవే మీద పరుగులు తీస్తోంది, పరుగులు పెడుతోంది. నా ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరి సోదరి మనులారా, నేను తెలియజేసేది ఏమంటే, రేపు అనగా 2025 ఆగస్టు 15వ తారీఖు రోజు వాళ్ళలాగా మూడు రంగుల జెండాతో పాటు కాషాయ జెండా మనం ఎగరవేయం. మనకి మత పిచ్చి, కుల పిచ్చి లేదు. మనం రేపు ఒక మనిషికి మనిషిగా, భారతీయ పౌరుడిగా, భారతీయ పౌరులంగా మనం అనేక మందికి ప్రేమను పంచుదాం. ఈ మత పిచ్చితోటి జెండాలు, కాషాయ జెండాలు, మరి మూడు రంగుల జెండాతో పాటు ఎగరవేయడానికి మనకంత కుల పిచ్చి లేదు, మత పిచ్చి లేదు. మనకున్న పిచ్చి, ఏకైక పిచ్చి ఏంటంటే నశించబోవు ఆత్మల్ని వెదక రక్షించడం.
అనేక జనులను శిష్యులుగా మార్చడం, అనేక మందికి యేసయ్య చూపించిన ప్రేమ చూపించడం. రేపు వాళ్ళు బీజేపీ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ మూడు రంగుల జెండాతో పాటు కాషాయ జెండా ఎగరేసుకొని కానీ, మనం మాత్రం హాస్పిటల్లో ఉన్న నిరుపేదలకి, రోడ్లెమ్మటి అడుక్కొని తిని చెట్టు కిందనో, రేకుల షెడ్డి కిందనో, డివైడర్ల మీదనో, ఫుట్పాత్ల మీదనో బీదవాళ్ళు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. అటువంటి వారికి మన అనేక పనుల బిజీ వల్ల రోజు వారికి చేయలేకపోయినా కానీ రేపు తప్పనిసరిగా మన స్వాతంత్ర దినోత్సవం తొందరగా ముగించుకొని భారత క్రైస్తవులం అంటే యేసయ్య ప్రేమను మాదిరి చూపించడానికి మనం అనేక మందికి ఆహారం పెట్టాలి, అనేక మందికి పండ్లు అందించాలి, పండ్లు, ఫ్రూట్స్, అనేక మందికి పాలు అందించాలి, పాలు, మిల్క్, అనేక మందిని ప్రేమించి వారి కష్టాలు తెలుసుకొని వాళ్ళ బాధలు తెలుసుకొని, నాకు రేపు మొత్తం అదే పని. బీదోళ్ళు ఎవరైనా, ముసలోళ్ళు ఎవరైనా ఉంటే, అనాథలు ఎవరైనా ఉంటే, నాకు తెలిసిన అనాథాశ్రమంలో చాలా ఉన్నాయి, పేరు లిస్ట్ రాసుకొని అడిగి పంపిస్తాను. లేదా ఎవరైతే పడుకోవటానికి ఉంది, నేను అక్కడికి అనాథాశ్రమాలకు పోలేను అని అనుకున్న వాళ్ళకి వస్త్రాల పంపిణీ చేయాలనుకుంటున్నాను, ఆహారం పెట్టాలి కడుపు నిండా అనుకుంటున్నాను, పండ్లు పెట్టాలనుకుంటున్నాను, పాలు పోయాలనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు చెప్పిన మాటలే కాకుండా తర్వాత నాకు ఏదైనా అనిపిస్తే చేసేస్తాను. రవాణా యేసయ్య ప్రేమ, ఆయన కరుణ, ఆయన జాలి, ఆయన దయ, ఆయన ప్రేమను నువ్వు చూపించడానికి ముందడుగులేస్తున్నావు. దానిలో నేను పాల్గొంటాను మ్యాన్ పవర్గా. లేదు నేను రాలేను, కానీ నువ్వు చేసే కార్యక్రమంలో నేను ఆర్థికంగా సహకరిస్తాను. నువ్వు ఎప్పుడు ప్రతి వీడియోలో ఫోన్పేలు, గూగుల్ పేలు అని పెట్టవు. ప్రతి వీడియోలో ఫోన్పేలు, గూగుల్ పేలు అనేసి ప్రతి వీడియో కింద పెట్టవు. ఏదైనా సమస్య వచ్చిందా పెడతావు, ఏదైనా ఆపద వచ్చిందా పెడతావు, ప్రజలకు ఏమైనా న్యాయం చేయాలా పెడతావు, బీద వాళ్ళ కోసం ఆలోచిస్తావు అని మీలో ఎవరైనా నా మీద ప్రేమతో అడుక్కు తినే బీద వాళ్ళు ఉన్న వాళ్ళ మీద ప్రేమ చూపిస్తే అది సాక్షాత్తు మన యేసయ్యకు పెట్టినట్టు. బైబిల్లో ఉందిగా, నేను నీ దగ్గరికి ఆహారం లేక వచ్చా, అన్నం పెట్టలేదు, నీళ్ళు లేక వచ్చా, దాహం తీర్చలేదు, వస్త్రాలు లేకుండా వచ్చిన వస్త్రాలు ఇవ్వలేదంటే ఎవరికో కాదని సాక్షాత్తు దేవుడే భూమి మీదకి రాలేడు మన కోసం. కానీ మనుషులుగా మనం ఆ ప్రేమని బీద వాళ్ళకి తప్పకుండా చూపిస్తే గన తప్పకుండా మనం ఆ యేసయ్యకే పెట్టినట్టు అవుతుంది, ఆయనకు ప్రేమ చూపించినట్టు అవుతుంది. ఆయన చూపించిన ప్రేమ, జాలి, దయ, కనికరం మనం చూపించాలి. ఆర్ఎస్ఎస్ లాగా, బీజేపీ లాగా, బజరంగ్ దళ్ లాగా, విశ్వ హిందూ పరిషత్ లాగా మూడు రంగుల జెండే కాదు మా కాషాయ జెండా కడతామనే మూర్ఖత్వంలో క్రైస్తవుడు ఉండకూడదు. క్రైస్తవులం అంటే ప్రేమ పంచాలి. రేపు ఆ ప్రేమను పంచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మేము కూడా, మేము సైతం ఆదర్ల రవితో అన్నవారు, ఆదర్ల రవితో మేము సైతం అని రేపు ముందుకొచ్చేవారు. ఆర్థికంగా మనం కింద వేసే ఫోన్పేలు, గూగుల్ పేలకి మరి మీ ఆర్థిక సహాయాన్ని పంపించండి. మీరు పంపించినా నేను ఆ కార్యక్రమం చేస్తా, మీరు పంపించకపోయినా నేను ఆ కార్యక్రమం చేసుకుంటా. ఎందుకంటే నాలో యేసయ్య ప్రేమ ఉంది. ఆ ప్రేమని నేను చూపించాలి, చూపిస్తా. నీలో పౌరుషం, ప్రేమ, జాలి, దయ, యేసయ్య మీద భక్తి, భయం అన్నీ ఉంటే ఆర్థికంగా కింద ఉన్నటువంటి ఫోన్పే, గూగుల్ పేకి మీరు కూడా మీ ఆర్థిక సహాయాన్ని పంపించి బీదవారి కడుపులోకి ఆహారాన్ని పంపించండి. వారి శరీరాలపైన వస్త్రాలుగా కప్పండి. వారికి కొన్ని పాలు పోయండి, కొన్ని పండ్లు పెట్టండి. రోజు మనం ఎన్నో విచిత్రమైనటువంటి సంఘటనలకి వ్యర్థంగా ఖర్చు పెడతా ఉంటాం. కానీ బీదవారిని కరుణించువాడు ధన్యుడు. కాబట్టి బీదలను మనం కరుణించాలి, వారికి ప్రేమ చూపించాలి. కాషాయ జెండలు కట్టలేం, మూడు రంగుల జెండానే ఎగరేద్దాం మనం. యేసయ్య ప్రేమను బీద ప్రజలకు చూపిద్దాం. నాతో పాటు చేయి చేయి కలపండి. ఆదర్ల రవన్నతో పాటు మీరు కూడా ముందుకు రావాలి. మేము సైతం ఆదర్ల రవితో అన్నవారు ముందుకు రావాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీ ఆర్థిక సామర్థ్యాన్ని మన ఫోన్పేలకి, గూగుల్ పేలకు పంపించండి. యేసయ్య ప్రేమను చూపిద్దాం. మీ ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా పోదు. ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా ఖర్చు చేయం. మొత్తం బీదలకే ఖర్చు చేస్తాం, వారికే ఉపయోగపడతాయి. అర్థమవుతుంది కదా? రేపు ఆగస్టు 15, 2025 స్వాతంత్ర దినోత్సవం రోజు క్రైస్తవులందరూ మరి దేవుని యొక్క ప్రేమతో మీరందరూ ముందుకు రావాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక భారతదేశంలోనూ ఇతర దేశాలలో ఉన్నటువంటి నా భారతీయులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, Happy Independence Day. మతోన్మాదులకు కూడా చెప్తున్నాను, మీ బుద్ధి మార్చుకోండి, మీ వక్ర బుద్ధి నుంచి సక్రమైన బుద్ధికి రండి, మనుషులుగా మారండి, మనుషులుగా ప్రవర్తించండి. మూడు రంగుల జెండాని మాత్రమే ఎగరవేయండి. కాషాయ జెండాలు ఎగరవేస్తే మీ మూర్ఖత్వానికి ప్రతీక మీరే అవుతారు. మీరు కాషాయ జెండా ఎగరేసుకోండి, బ్లాక్ జెండా ఎగరేసుకోండి, రెడ్ జెండా ఎగరేసుకోండి, గ్రీన్ జెండా ఎగరేసుకోండి, మాకే జెండాలొద్దు. మాకు మూడు రంగుల జెండే ముఖ్యం. అదే ఎగరవేసి రేపు పేదోళ్ల కడుపులు నింపడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, యావత్ ప్రపంచంలో ఉన్న నా క్రైస్తవ అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అందరికి, అన్నలందరకు హృదయపూర్వక ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. Amen, amen.